హాయ్, మీరు నచ్చిన వింతల వీడియోలకి చెప్పడానికి బేగ వెళ్ళిపోచ్చినాను. నమస్కారం అండి, మన వింతల వీడియోలకి స్వాగతం, సుస్వాగతం. గోవిందా గోవిందా. ఎందుకు చెప్పినానంటే మన అందరికీ గొప్ప ఇష్టమైన దేవుడు వెంకన్న స్వామి. వెంకన్న స్వామితో పెట్టుకుంటే ఎవడైనా నామరూపం లేకుండా పోతాడు. అయితే ఈ మధ్యకాలంలో ఈ గుంటలు కొంతమంది వచ్చినారు అయ్యా. అదేదో ఫోన్లో వాళ్ళకి ఎవరెవరో వెనకొస్తారట, వాళ్ళకి నచ్చుతారట, ఏదో నొక్కుతారట. ఆ నొక్కడం కోసం వాళ్ళు పిచ్చి పిచ్చిగా ఏవేవో బొమ్మలు తీసి వాళ్ళు ఫోన్లో ఎక్కించడము, ఆ ఫోన్లో ఎక్కించి మనం చూసుకొని ఒక గొప్ప చేసినారని సపోర్ట్లు కొట్టడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఒక ఆవిడ దేవుడి దగ్గరికి వెళ్ళినది. కొండ మీదకి వెళ్ళినప్పుడు ఎంత పద్ధతిగా ఉండాలా, చక్కగా ఉండాలా, మంచి బట్టలు కట్టుకోవాలా, ఆ తర్వాత తిన్నగా ఉండాలా, ఈ సులరం పనులు చేయకూడదు. కానీ అక్కడికి వెళ్ళి అది బాగాలేదు ఇది బాగాలేదు అన్న వాళ్ళు ఒకలైతే అక్కడ ఇచ్చే దేవుడు ప్రసాదంకి వంకలు పెట్టింది అయ్యా ఒక అమ్మ. ఆ అమ్మ ఎవరు తెలిసినా మీ అందరికి తెలిసినే, ఎందుకంటే రోజు అలా వార్తలు ఇల్లు వార్తలు అని చెప్పి పెద్ద పేరు సంపాదించుకొని నాలుగు రాళ్ళు వెనకేసుకొని ఇప్పుడు దేవుడి మీదే పిచ్చాపాటిగా కెచ్చిలు కెచ్చిలుగా అన్నీ చేస్తున్నారు అయ్యా. చేయడమే కాకుండా ఏం చేస్తుంది, అవి పెట్టి మళ్ళీ ఆ ఫోన్లో అవి ఎక్కిస్తుంది. ఎక్కించిన తర్వాత అందరూ ఆమెకి దుమ్మెత్తి పోస్తున్నారు, ఏం దీనికి ఏం మాయరోగం వచ్చిందిరయ్యా అని తిడుతున్నారు. మళ్ళీ తిట్టినప్పుడు చక్కగా ఉండాలి కదా, ఇలాంటి పనులు చేయకూడదు కదా. మళ్ళీ అన్నీ చేసి నువ్వు చేసేసి నాకు తెలియదు అయిపోయినా తప్పు అయిపోయినదిరయ్యా, మీకోసం చేసినా, నాకు సొంతం కోసం చేసినానా, ఏదో నాకు మా తమ్ముడు కోసమో మా బామ్మది కోసం వెళ్ళినాను చేసినాను చెప్పింది. కానీ ఇది తీరా చేసిన నాకు ఎందుకు, దాని నుంచి డబ్బులు వస్తున్నాయని చెప్పి వెళ్ళిపోతుంది. ఇలాంటి వాళ్ళు ఏడు చేయాలి చెప్పమే. ఆ గోవిందు ఎలాగా ఆయన చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటున్నారు, కానీ చాలా వరకు ప్రభుత్వాలు కూడా కూలిపోయినాయి. కొంతమంది ఆ గోవిందుడి మీద ఎటకారం చేసిన వాళ్ళు అందరూ పైకి వెళ్ళిపోయారయ్యా, గోవిందా గోవిందా అనాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు అలాంటి గొప్పగా అదే ప్యాషన్ అయిపోయింది అయ్యా. ఎంత ప్యాషన్ అయిపోయిందంటే ఇంకో అమ్మ అది పెళ్లి రెండో పెళ్ళో మూడో పెళ్ళో తెలియదు కానీ అక్కడికి వెళ్ళి ఆడితో డ్యూయట్లు పాడుతుందంట. ఆడికెళ్ళి అలా ఫోన్లతోని ఆ బొమ్మలు తీసి అవి ఫోన్లోకి ఎక్కిస్తుందంట. తప్పు కదరయ్యా. పవిత్రంగా ఉండాల్సిన గుడి దగ్గర మనం మంచి గుడ్డలు కట్టుకోవాలా, మంచి బొట్టు పెట్టుకొని వెళ్ళాల్సింది పోయి అక్కడికి వెళ్ళి రకరకాల పిచ్చి పిచ్చి పనులన్నీ కెచ్చిలు కెచ్చిలు పనులను చేస్తే దేవుడు ఊరుకుంటాడు లేదు, కానీ ఆ దేవుడు భక్తులు మాత్రం ఊరుకోర్రా. దానికి ఇప్పుడు ఏం చేశారు, ఆ గుంటకి ఫుల్గా ఫోనుల్లో అది ఇది చెప్పి సెడమడ తిట్టేస్తున్నారు. ఇప్పుడు ఆ గుంటకి ఏడు చేశారు, ఆ గుంట ఇంకెప్పుడు జీవితంలో తిరుపతి వెళ్లకుండా అంతకు ఆధారం ఉంటుంది కదా, ఆధార్ని ఆపేశారంట. ఆ గుంట ఇంకెప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళినా కూడా మళ్ళీ కీ కీకనివ్వడమో లేదంటే ఎర్ర రంగులో చూపించి ఆపిడమో చేస్తుంది. ఇప్పుడు దానివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నువ్వు కెచ్చెలు కెచ్చెల పనులు చెయ్యు, సులరం సులరం పనులు చెయ్యు, కానీ గుడి దగ్గరికి చెయ్యకు. ఈ గుడే కాదు, ఏ గుడి దగ్గర కూడా. మీ ఊర్లో గుడి ఆ గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి ఇదేటది కోటదుర్గమ్మ, లేదంటే కనకమాలక్ష్మమ్మ, లేదా పైడితల్లమ్మ, ఈ గుళ్ళకి వెళ్తామా? అవి కూడా సంప్రదాయం ఉండాలి రయ్యా. మంచి గుట్టలు కట్టుకోవాలా, పద్ధతిగా బొట్టు పెట్టుకోవాలా, దేవుడిచ్చిన ప్రసాదం కళ్ళు కద్దుకొని తినాలి. కానీ అక్కడికి వెళ్ళి ప్రసాదం మీద ఒక కెచ్చిలు కెచ్చిలు చేసి బొమ్మ చేసి వీడియో చేసి ఆ ఫోన్లో పెట్టడమట. ఏమంటే నాకు ఎంతమంది అదేంటి ఫాలోయింగ్ ఉంటుందట. ఆ ఫాలోయింగ్ కోసం వీళ్ళు పిచ్చి పిచ్చి చేయడం, దానివల్ల నువ్వే అబాస్ పాలు అవుతుందిలే. ఎందుకు అలాగా అంతగా దిగజారిపోయేలాగా మీరు బొమ్మలు చేసి ఫోన్లో పెడితే మీకు వచ్చిన డబ్బులు, ఆ డబ్బులతో కొన్న తిండి మీకు అరుగుతుంది రయ్యా? అరగదు. కాబట్టి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గుడిలోవే ఉండండి. మీరు మిగతా వెళ్తారు కదా డిస్కో డ్యాన్సులు చేయడానికి, ఎక్కడెక్కడో మా ఊర్లో రికార్డింగ్ డ్యాన్సులు చేస్తుంటారు రకరకాల సగం సగం గుడ్డలు వేసుకొని. అలాంటి పనులు అలాంటి దగ్గర చెయ్యండి. గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఒళ్ళు కళ్ళు దగ్గర పెట్టుకొని చక్కగా ఉండండి రయ్యా. ఇది మా విడ్డూరం ఛానల్ ద్వారా మీకు చేసే విజ్ఞప్తి. మొత్తం మీద ఈ ఏవి సోషల్ నెట్వర్క్లట ఫాలోయింగ్ కోసం వెళ్తే అబాస్ ఫాలోయింగ్ అవుతారు. అప్పుడు ఆ బాస్ ఒప్పుకోడు. ఆ బాస్ కన్నేర చేసినాడు అనుకో, నువ్వు మట్టి అయిపోతావు అయ్యా. అది గుర్తెట్టుకో, అర్థమైందా? ఇదండి మన వింతలు విడ్డూరాల్లో ఈ వారం వింత మీకు చెప్పిన విడ్డూరం అర్థమైనది కదా. మా ఛానల్ చూసి అండి, కింద అదేటదే గంట గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి రయ్యా. మీరు చూస్తారన్నారని తెలిస్తేనే మేము ఇంకా ఉత్సాహంగా అన్ని వీడియోలు చేస్తాము. ఓకేనా? బాయ్.